Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి Jesus Aashirwad ministry తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని చూస్తే చూడండి, అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 33వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఒక మాట రాయబడింది ప్రియులారా. అందుకు ప్రభు, నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న చోటు పరిశుద్ధ భూమి. ఐగుప్తులోనున్న నా ప్రజల దుర్వార్తను నేను నిదానించి చూచి తిని, వారి మూలుగులు వింటిని, వారిని విమోచించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఈ మాట మనకి నిర్గమకాండం 3వ అధ్యాయంలో 3 నుంచి 4వ అధ్యాయం దాకా మనం ధ్యానించినప్పుడు 3వ అధ్యాయం 4, 3, 5, 6 వాక్యాలలో మనకు కనబడుతుంది. ఇక్కడ అందుకు ప్రభు, నీ చెప్పులు విడువుము, నీవు నిలుచున్న చోటు పరిశుద్ధ భూమి. ఐగుప్తు దేశంలో నున్న నా ప్రజల దుర్వార్తను, లేదంటే ప్రజల కష్టాన్ని నేను చూసి ఉన్నాను అన్నమాట మాట్లాడుతూ ఇక్కడ రెండు మాటలు ఈ పూట దేవుడు మనతో మాట్లాడని ఉద్దేశించాడు. ఏంటంటే, ఒకటి చెప్పులు విడవమన్నాడు, రెండోది వచ్చి నీవు నిలిచిన స్థలం పరిశుద్ధ భూమి. దేవునికి స్తోత్రం. చాలా విశేషకరంగా ఈ మాటను ఈ పూట వాగ్దానంగా దేవుడు నీకు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏంటని అంటే, చెప్పులు విడవటం మనందరికీ పరిచయం. ఒకవేళ నీకు తెలుసో లేదో దేవుని మాటగా, దేవుని పనోడుగా చెప్తున్న దేవుని మాట, చెప్పులు విడవటం అనగా పాత జీవితాన్ని, పాత తలంపులను, పాత ఆలోచనలన్నిటినీ ప్రక్కన పెట్టటం. రెండో మాట పరిశుద్ధ భూమి అనగా దేవుని సన్నిధికి వెళుతున్న మనం, నీవు దేవుడు ఉన్నాడని నమ్మటం ఒకటి, ఆయన స్వరాన్ని వినగలిగే మనసును మనం కలిగి ఉండటం. దేవునికి స్తోత్రం. దేవుని స్వరం వినగలిగి ఏమండి, ఆ స్థలం పరిశుద్ధ స్థలమని విశ్వసించుట వల్ల కుటుంబంలో పరిశుద్ధత కనబడుతుంది, జీవితంలో పరిశుద్ధ కనబడుతుంది, తన ఆత్మీయ ఆధ్యాత్మికమైన ప్రయాణంలో పరిశుద్ధతను మనం నిలుపుకోగలుగుతాం. నీవు నిలుపుకునే అవకాశం ఉంటుందని దేవుని మాట. స్తోత్రం. మూడో మాట ఏంటంటే, నేను నిన్ను ఐగుప్తుకి పంపుతానన్నాడు ఒక మాట. పిల్లరా, ఒకనాడు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలును విడిపించుటకు మోషేని దేవుడు నియమించాడు. కానీ ఈ రోజుల్లో ఏకే కుటుంబాలను విడిపించుటకు అక్కడక్కడ మందిరాలు, దైవ సేవకులు, సువార్థికులు, స్త్రీ పురుషులుగా పిలువబడి దేవుని పని చేస్తున్నారు. అయితే వాగ్దానంగా దేవుడి మాటను పంపుతున్నాడు. నీ కుటుంబానికి నీవే మోషేగా ఉండగలుగుతున్నావా? ఉండేలా ఉండాలన్నదే దేవుని మహా ఉద్దేశం. అందుకే అంటాడు, నీ చెప్పులు విడువుము, నీవు నిలిచిన చోటు పరిశుద్ధ భూమి. రా, నేను నిన్ను ఐగుప్తుకు పంపుతాను అన్న మాటను, రా, నేను నీ కుటుంబ సభ్యులను లోకమైన ఐగుప్తు నుంచి విడిపించి నీ వైపుకి, దేవుని వైపుకి ఆకర్షించే ఓ పాత్రగా నిన్ను నేను వాడుకుంటాను. అది సాక్ష్య రూపంలో, వాక్య రూపంలో, ఏమండి, నీ నీతి నియమాలు అనగా నీ మాట వాలు, ప్రవర్తన, పాత బిహేవియర్ అంతా మరిచి క్రొత్త నూతనమైన స్వభావం ఇవన్నీ నీలో కలుగు చేసి అనేకులు నేను ఆకర్షిస్తాను అని దేవుడు తేటగా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆల్రెడీ ఈ ప్రక్రియలో నువ్వు ఉంటే దానికి చెప్పుకోదగిన మరొక మాట ఏంటో తెలుసా? దేవుడు నిన్ను రాజ్యాలను విడిపించేవారిగా, ఏమండి, గ్రామాల్లో ఉన్న వారిని విడిపించేవారుగా వాడుకొనుగాక. ఆమేన్. చాలా ఆశ్చర్యం కదండి. కుటుంబానికి ఓ మోషేలా ఒకరిని ఎన్నుకోవటం అన్నది ఒక గొప్ప ఆశీర్వాదకరం. ఎందుకంటే ఈ రోజుల్లో కృప విస్తరిస్తూ పాప పరిహారాన్ని చేయటానికి దేవుడు ఉద్దేశించిండుగా, ఏమండి, ఓ సొంత మాటగా మనం మాట్లాడుకుంటే దేవుడు అనుకూలంగా ఉన్న సమయంలోనే కదండి అనుకూలమైన స్థితిగతులన్నీ మార్చుకోగలుగుతాం. మనమే కాకుండా మనకు కావలసిన వారు కూడా మారు మనసు పొందటం అనేది గొప్ప ఆశీర్వాదకరం కదా. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నా మనిషివి, నా పక్షముగా నేను నిన్ను పంపుచున్నాను. పంపటమే కాదు, నేను నీతో ఉంటాను. దేవునికి స్తోత్రం. నేను నీతో ఉండి నేను నిన్ను తీర్పరిగాను నేర్పరిగాను నేను నీ నోటితో మాట్లాడుతూ అనేక కార్యాలు జరిగిస్తానని అలనాడు మోషేతో మాట్లాడిన దేవుడే ఈ పూట వాగ్దానంగా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. అందుకే మరొక మాట అంటాడు కింద, వారి మూలుగులను వింటిని, వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను, రమ్ము, నేను ఇప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపేదను అని అతనితో చెప్పాను. నేను ఇప్పుడు పంపుతాను, అది సువార్త నీ నోట నుంచి నా ఆత్మ సన్నిధి ప్రభావం చేత నిన్ను నడిపిస్తాను అంటున్నాడు. పిల్లరా, విడిపించటం అనేది చాలా బలమైన పని అయినప్పటికీ కూడా దేవునికి అది చాలా సులువైనది. నిన్ను మరుగుపరిచి దేవుడే ఈ క్రియ చేస్తాడు అన్నది అక్షరాల నిజం. ఎందుకంటే నాటి ప్రజలతో ఉన్న పరిస్థితులను విడిపించటానికి దేవుడు మోషేని ఎలా వాడుకున్నాడో, ఏమండి, ఈ తరంలో కూడా ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ ద్వారా కూడా దేవుడు ఆ మహాకార్యం చేస్తాడన్నది అక్షరాల నిజం. నమ్మి విశ్వసించి ప్రార్థించి, ప్రభువా ఎక్కడికి వెళ్ళమంటావని మోకాళ్ళ మీద చేరి నువ్వు కనిపెడితే ప్రభు పంపే స్థలాన్ని, కుటుంబాలు నీకు చూపిస్తాడు, మేలు చేస్తాడు. నువ్వు దీవెనకరంగా ఉంటావు, దేవుడు సంతోషిస్తాడు. ఆలోచించు, ప్రార్థించు, అట్టి కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. మోషేని పిలిచినట్లు ఈ తరము వారిని కూడా మీరు పిలుస్తూ ఉన్నారని అపోస్తుల కార్యము ద్వారా మరొకసారి బయలుపరిచినందుకు మీకు స్తోత్రాలు.
ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను మీరు దర్శించి నాయన మీ నామాన్ని మహిమ తెచ్చుకునమని, వారికి ఆ సామర్థ్యత కలుగు చేయమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.